Hi friends, welcome to my YouTube channel Jakkulajvtv. ఈరోజు నేను మాట్లాడదలుచుకున్న సబ్జెక్ట్ ఏంటంటే భారతదేశం యొక్క గొప్పతనం, భారతదేశంలో ఉన్నటువంటి సంఘాల గొప్పతనం, ఆర్గనైజేషన్స్ ఉన్నాయి, వీటి యొక్క గొప్పతనం గురించి నేను మాట్లాడదలుచుకున్నాను. మన భారతదేశంలో ఎంత గొప్ప మేధావులు జీవిస్తున్నారంటే వీధి కుక్కలను కాపాడటానికి కూడా ఆర్గనైజేషన్స్ ఉన్నాయి. వీధి కుక్కలు ఈ రోజున రోడ్లంబడి తిరుగుతూ వెంటపడి పసిపిల్లల ప్రాణాలు తీస్తున్నాయి. వాటి సంఖ్యని విపరీతంగా పెంచుకుంటూ నివాస గృహాల్లోకి వస్తున్నాయి. పశువులు లాంటివి, దూడలాంటివి కట్టేస్తే నైట్ పూట లైవ్లోనే బతికుండగానే తింటున్నాయి. అయినా సరే వాటిని నియంత్రించడానికి ఈ వీధి కుక్కల పోరాట సమితి, సంరక్షణ సమితి కమిటీ ఒకటి ఉంది. వాళ్ళు ఒప్పుకోవట్ల, వాటిని నిర్మూలించకూడదంట. వీళ్ళదేం పోయిద్ది, దాని మీద కోర్టులో కేసు వేస్తారు, వదిలేస్తారు. ఈ రోజున గ్రామాల్లో పడేసి పసిపిల్లల ప్రాణాలు తీస్తున్నాయి, బతికున్న దూడల, గేదె దూడలను తింటున్నాయి, వెంటపడి మనుషులు కరుస్తున్నాయి, పెద్ద మనుషులు కరుస్తున్నాయి, పెద్ద వయసు వాళ్ళని. మరి వాళ్ళకి జరిగే నష్టానికి ఎవడు బాధ్యత వహించాలి? ఈ వీధుల్లో ఉన్న కుక్కలన్నింటిని తీసుకెళ్లి ఎవరైతే వాటి సంరక్షణగా ఉంటున్నారో వాళ్ళ ఇళ్లలో పడదేంగండి. వాళ్ళ కొంపల్లో పడేస్తే వాళ్ళే రోజు మేపుతారో లేకపోతే వాళ్ళే వాటికి ఆహారం అవుతారో అర్థం. అది వదిలేసి ప్రజల మీద రుద్దుతూ ప్రజల్ని ఇబ్బందులు పెడుతూ, ఏయ్ మేము వాటి కోసం పనిచేస్తున్నామంటే ఎవరి కోసం పనిచేస్తున్నారా, పనికి మాలిన సన్నాసులారా మీరు? ఈ రోజున గ్రామాల్లో పసిపిల్లలు ప్రాణాలు తీస్తున్నాయి వీధి కుక్కలు. వాటిని నియంత్రించకపోతే వాటి జనాభా విపరీతంగా పెరిగితే మనుషులు, బతుకున్న మనుషులు తింటాయి. మీకు మనుషులు ముఖ్యమా, కుక్కలు ముఖ్యమా? వాటి మీద మీకు అంత సంరక్షణ చేయాలన్న బాధ్యత ఉంటే ప్రతి గ్రామంలో మీరు రండి, వాటి కుటుంబ నియంత్రణ ఆపరేషన్లు చేయండి, వాటికి అన్నం అందించండి. ప్రతి గ్రామంలో వీధి కుక్కలకు ఒక ఆశ్రమం కట్టండి, ఒక సంరక్షకుడిని పెట్టండి, ఆశ్రమంలోనే ఉంచేసి వాటికి భోజనాలు ఏర్పాటు చేయండి, సరిపోతుంది. మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం వీధి కుక్కల పోరాట సమితి వాళ్ళకి. ఆ నాగార్జున గారి భార్య కూడా ఏదో వీధి కుక్కల కోసం పోరాడుతున్నారని తెలుస్తుంది. మీకు చిత్తశుద్ధి ఉంటే, వీధి కుక్కల్ని కాపాడాలని చిత్తశుద్ధి ఉంటే ప్రతి గ్రామంలో ఒక వీధి కుక్కలకు ఆశ్రమం కట్టండి, ప్రతి గ్రామంలో ఒక ఇద్దరు ముగ్గురిని సంరక్షకులుగా పెట్టండి. మీరే వాళ్ళకి డబ్బులు ఇచ్చి వాళ్ళతోనే అన్నం వండిచ్చేసి ఆ కుక్కల్ని పోషించండి తప్పితే గ్రామాల మీద వదులుతూ, మా కొంపల మీద వదులుతూ, ఇక్కడ మా ప్రాణాలు తీస్తుంటే, మా పిక్కలు పట్టుకొని తింటుంటే, మా దూడల్ని బతికుండగానే తింటుంటే మీరెవర్రా పనికి మాలిన సన్నాసులారా, మేము వీధి కుక్కల కోసం పోరాడతాం, వీధి కుక్కల కోసం పోరాడతాం అంటారు. దయచేసి ప్రభుత్వం దీని మీద తక్షణ చర్యలు తీసుకోవాలి. ఎవడైతే వీధి కుక్కల పోరాటం కోసం హైకోర్టులో పిటిషన్ వేశాడో మన రాష్ట్రంలో ఉన్న కుక్కలన్నీ పట్టుకుని వాడు కొంపలో దెంగండి. వాడే పోషిస్తాడో లేకపోతే వాడు వాటిని ఏం చేస్తాడో తేలిపోద్ది. ఎవడైతే పిటిషన్ వేస్తాడో వాడు కొంపలు దెంగేసేయండి, మొహమాటం లేదు.
ఈ రోజున వాడేదో కోర్టులో వేసాడని చెప్పేసి ప్రజలు ఎందుకు ఇబ్బంది పడాలి? ప్రజలను ఇబ్బంది పెట్టకుండా చూడాల్సిన బాధ్యత కోర్టులకు ఉంది, ప్రభుత్వాలకు ఉంది. కాబట్టి తక్షణమే వీధి కుక్కల్ని నియంత్రించాల్సిన బాధ్యత అవసరం ఉంది ఈ రోజు రాష్ట్రంలో. వీటిని ఇలానే వదిలేస్తే రాబోయే రోజుల్లో గ్రామాల్లో జనాభా బతికే పని ఉండదు. ఇక రెండోది, గ్రామాల్లో తిరిగే వీధి కుక్కల మీద ఉన్నటువంటి శ్రద్ధ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మీరందరూ తినటానికి అన్నం పండించే రైతు మీద లేకపోయా? ఏ ఒక్క ఆర్గనైజేషన్ అయినా రైతును బతికించడానికి ప్రయత్నాలు చేస్తున్నారా? ఏ ఒక్క ఆర్గనైజేషన్ అయినా రైతు పంట మద్దతు ధర సాలటం లేదు, వాడు ఆత్మహత్యల వైపు వెళ్తున్నాడు, ఖచ్చితంగా వాడిని కాపాడాలి, వాడికి అండగా నిలబడాలని ఏ ఒక్కడైనా సరే వచ్చి రైతు తరపున మాట్లాడుతున్నాడా? ఎందుకురా మీ బతుకులు తగలబడా? మానవ జన్మ ఎందుకు ఎత్తారు? కనీసం కుక్కలపాటి ప్రాముఖ్యత కూడా లేదా రైతులకి? వీధి కుక్కలకు ఉన్నటువంటి ప్రాముఖ్యత కూడా మన భారతదేశంలో రైతులకు లేదంటే మన భారతదేశం ఎంత గొప్పగా వెలిగిపోతుంది అన్నది ఈ రోజున జనాలు చూస్తే అర్థమవుతుంది. ఇందాకే సోషల్ మీడియాలో చూశాను, ఎవడో వీధి కుక్కలకి భోజనం పాపం ప్లేట్లో తీసుకొచ్చి పెడుతున్నాడు. ఆ భోజనం పండించే రైతు ఈ రోజున పురుగుల మందు తాగి చేస్తున్నాడు రా పనికి మాలిన సన్నాసులారా. రైతుని బ్రతికించడానికి ఆర్గనైజేషన్స్ అవ్వండి రా, రైతుని కాపాడుకోండి, మీకోసం కాపాడుకోండి రా, మా కోసం కాదురా. మీ బొచ్చల్లో కూర ఉండదు మమ్మల్ని బతికించుకోకపోతే. ఆ వీధి కుక్కల కన్నా ఎవడో ఒకడు వేస్తాడు. ఈ రైతు అనేవాడు లేకపోతే మీ బొచ్చల్లో కూడు ఉండదు. ఒక్క సంవత్సరం పంటలు లేకపోతేనే ఇప్పుడు గడగడలాడిపోతున్నారు రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ. సరైన సమయానికి కూలీలు లేక బియ్యం ధరలు పెరిగినాయని ఏది నామమాత్రం బియ్యం ధరలు పెరిగితేనే గడగడలాడిపోతున్నారు. రాబోయే రోజుల్లో రైతుని బతికించలేకపోతే మీ బతుకులు ఇదే వీధి కుక్కలు చించిన విస్తరలు అయిపోతాయి అన్నది గుర్తుపెట్టుకోండి. భారతదేశంలో ఉన్న ప్రజలందరికీ ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాం, వీధి కుక్కల కంటే విలువైనవి మా రైతుల బ్రతుకులు. వీధి కుక్కలను కాపాడటానికి ఆర్గనైజేషన్స్ ఏవైతే పనిచేస్తున్నాయో అలానే మమ్మల్ని బతికించడానికి కూడా ఆర్గనైజేషన్స్ తయారవ్వండి. మీ బొచ్చల్లో కూడేసి మేము బతికుండాలంటే మీ అందరి సపోర్ట్ కావాలి మాకు. మేము పోరాడలేము, రోడ్లెక్కి పోరాడలేము, వీడియోలు చేసి పోరాడలేము, పొలాల్లోనే మాకు సరిపోతుంది మా జీవితం అంతా. మా తరపున మీరు కూడా పోరాటం చేయండి, మమ్మల్ని బ్రతికించండి, మీరు బ్రతకండి. దయచేసి మళ్ళీ చెప్తున్నాను, వీధి కుక్కల కోసం మీరు చేస్తున్న పోరాటంలో ఒక్క వంతు రైతుల కోసం చేయండి. భారతదేశంలో ఉన్న రైతాంగాన్ని కాపాడండి. ఈ రాష్ట్ర ప్రజలందరూ సుఖ సంతోషాలతో జీవించేలాగా కడుపు నింపే విధంగా మేము ప్రయత్నం చేస్తాము. మాకు తోడుగా మీరుండండి, మీకు తోడుగా మీరుండండి. దయచేసి నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోలు మరింత మందికి చేరే విధంగా చేరవేయాలని కోరుకుంటూ జై జవాన్, జై కిసాన్, జై హింద్.